పుట్టింటి నుండి ఎంత చిన్న కానుక వచ్చినా మనకు అది ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. వాళ్ళు మనకున్నారనే భరోసాను కూడా కల్పిస్తుంది. వాళ్ళ ప్రేమను చూడాలి, విలువను చూడకూడదు. Welcome to Vijaya videos. మాకు పుట్టింటి నుండి సంక్రాంతి కానుక వచ్చినాయి. ఏమేమి పంపించిండ్రో అందులో ఏముండే అన్నీ ఒక్కొక్కటిగా మీకు చూపిస్తున్నాను. ఇదైతే పత్తి అండి. మా అమ్మగారిని నేను అడుగున్న ఇంతకు ముందు పూజ చేయడానికి దీపం వెలిగించుకోవడానికి పత్తి పంపించు మమ్మీ అని. మాకు ఊరి దగ్గర పొలాలలో పత్తి దొరుకుతుంది, పండిస్తుంటారు. ఇలా కవర్లో పెట్టి కాస్త పంపించింది. ఇప్పుడు బాక్స్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తా. సంక్రాంతి కానుకలు అంటే ఆల్మోస్ట్ పిండి వంటలే ఉంటాయి. మీరు అందరు గెస్ట్ చేస్తుంటారని నేను అనుకుంటున్నా. అందులో ఏమేమి ఉన్నాయో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. ప్యాకింగ్ అయితే బాగా ఇలా చేసి పెట్టారు. పత్తి వీటిలో పెడితే ఆయిల్ అవుతుందని పైన పెట్టి పంపించారు. ఒక్కొక్క వంటకం ఒక్కొక్క కవర్లో వేసి ప్యాకింగ్ చేసి పైన న్యూస్ పేపర్ పెట్టి నీట్గా కవర్ చేసి పంపించేస్తారు. ఎక్కడ ఏవి పాడైపోకుండా ఉండాలని. అంత దూరం నుండి ఇక్కడికి వచ్చేతలకి పాడైపోతాయి కదా, నలిగిపోతాయి. అలా కాకుండా ఇలా ప్యాకింగ్ నీట్గా అయితే చేసి పెట్టారు. ఏవి అయితే ఏమి పాడైపోలే. ఇప్పుడు ముందుగా ఒక్కొక్క కవర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇవి శనగపిండి కారాలు. ఇందులో శనగపిండి తప్ప ఇంకా వేరే ఎటువంటి ఫ్లోర్ అయితే కలపరు. ఇవి మా తమ్ముడికి కానీ మా పాపకు కానీ చాలా ఇష్టము. ఏవి చేసినా చేయకుండా ఈ శనగపిండి కారాలు అయితే ఖచ్చితంగా చేయాల్సిందేను. ఇవి వచ్చి కర్జికాయలు. కర్జికాయల్లో కూడా స్టఫింగ్ ఫుల్గా పెడతారు. ఏమేమి వేసారంటే ఈ స్టఫింగ్లో కూడా ఒకటైతే విరిగిపోయింది చూపిస్తున్నా. కొబ్బరి, బెల్లము, పుట్నాల పొడి. ఎక్కువగా కర్జికాయలలో మేము ఈ మిశ్రమమే పెడుతూ ఉంటాము. పెద్ద సైజు చేస్తారు, ఎక్కువగా కూడా చేస్తుంటారు మా అమ్మగారు అయితే. సంక్రాంతి పండుగ అంటేనే చెప్పాల్సింది అరిసెలు. స్పెషల్గా అరిసెలు గురించి చెప్పనవసరం లేదు. ఏవి చేసినా చేయకున్నా సంక్రాంతికి అయితే అరిసెలు కంపల్సరిగా చేస్తారు. ఈ అరిసెలు కూడా చూడండి ఎంత పెద్ద సైజు చేశారు. ఒక్కొక్కటి వచ్చి మీడియం సైజు పూరి లాగుండి అంత పెద్ద సైజులు అయితే అరిసెలు చేశారు. ఇవి వచ్చి బియ్య పిండి శనగపిండి కలిపి చేసిన కారాలు. ఒక్కొక్కరికి మా ఇంట్లో ఒక్కొక్క రకంగా ఇష్టం ఉంటాయి. అందరికి ఇష్టానికి అన్ని కొన్ని కొన్ని అయితే చేస్తారు. ఇవి వచ్చి మొత్తం శనగపిండి. ఇది వచ్చి శనగపిండి బియ్య పిండి రెండు కలిపి మిక్స్ చేసింది. ఇవి మా పాపకి ఇష్టం, ఇవి నాకైతే ఇష్టం. ఇలా అందరికి ఇష్టమైనవన్నీ కొన్ని కొన్ని అయితే చేస్తుంటుంది. పండగకు పిండి వంటలు చేసుకునేది అందరూ ఇష్టంగా తినాలనే కదా. అలా ఇష్టం లేని తినడం అంటే కష్టం అన్నట్టు ఎవరికి నచ్చిన వాళ్ళకు కొద్ది కొద్దిగా అయితే చేస్తుంటుంది. తల్లిదండ్రులు పిల్లల ఇష్టాన్ని ఏది కాదనరు. వాళ్ళకి కష్టమైన ఇష్టంగా అన్నీ చేసి పెడుతుంటారు. ఇవి వచ్చి పప్పు చెక్కలు, ఆంధ్ర స్పెషల్ పప్పు చెక్కలు. చూడండి ఎంత బాగా అనిపిస్తుండే, ఎంత క్రిస్పీగా ఉండే. ఇవి వచ్చి జంతికలు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంటాయి, అంత సాఫ్ట్గా టేస్టీగా అయితే చేస్తుంది. నాకు తెలిసి మా అమ్మ అయితే జంతికలు చాలా బాగా చేస్తుంది. అన్ని పిండి వంటలు బాగా చేస్తుంది. కానీ నాకెందుకో జంతికలు అంటే ఇంకాస్త బాగా నచ్చుద్ది, అంత బాగా అనిపిస్తుంది. నేను చేసుకున్నా నాకైతే రాదు, నేను చాలా తక్కువగా చేస్తా. ఇప్పుడు మా అమ్మాయి పంపిస్తుంది. నేను ఏ ఫెస్టివల్కి కూడా ఎక్కువ చేసుకోను. ఎప్పుడన్నా మరీ తినాలనిపిస్తే కాస్త చేసుకుంటూ ఉంటాను. ఇంకొక సంచిలో కూడా ఏమున్నాయో చూపిస్తాను. పుట్టింటి నుండి ఏదొచ్చినా ఆ సంతోషమే వేరు మనకు. అవి మనం కొనుక్కోలేమని కాదు, మనకి ఇక్కడ దొరకవని కాదు, అందులో ఆ వస్తువుతో పాటు వాళ్ళ ప్రేమ కూడా ఎంతో ఉంటుంది. నిమ్మకాయలు చెట్టు ఇంటి దగ్గర ఉందండి, అవి కూడా కొన్ని కాయలు అయితే పంపించింది. ఇంకా కవర్లు అయితే ఉన్నాయి, వాటిల్లో కూడా ఏమేమి ఉన్నాయో ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ కవర్లు అయితే ముందుగా అయితే ఓపెన్ చేస్తున్నా, వీటిల్లో ఏమున్నాయో చూద్దాము. ఊర్లోనే మా అమ్మ దగ్గరే మా పిన్ని వాళ్ళు కూడా ఉంటారండి, దగ్గరగానే పక్క పక్క ఊర్లే. మా పిన్ని కూడా పంపించింది కారాలు. ఏవి చేసినా సరే ప్రతి పండగకు ఇద్దరు కలిసే పంపిస్తారండి. ఇంకొక పిన్ని కూడా ఉంది, తను పంపించలేదు, తను కూడా ఖచ్చితంగా పంపిస్తుంది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే ఒక్కటిగా ఉంటారు, చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇంకొక పిన్ని వాళ్ళకి ఆడపిల్ల లేదు, నన్నే ఆడపిల్లలాగా భావిస్తుంటది, అన్ని పెట్టి పంపిస్తుంటది. ఈ పిన్ని కూడా కారాలు, అరిసెలు, అప్పలు, జంతికలు చేసి పెట్టింది, అవి పంపించింది. మా అమ్మ ఇంకొక కవర్ అయితే పంపించింది, అందులో ఏమున్నాయో చూపిస్తున్నా. ఇవి అయితే కొంచెం స్మెల్ని బట్టి నేను గెస్ చేయగలుగుతున్నా, చేపల స్మెల్ వస్తుంది, ఎండు చేపలు అనుకుంటున్నాను. చేపల స్మెల్ వేరే వాటికి రాకుండా ఇలా ఎక్కువ కవర్లు ఒక దాంట్లో ఒకటేసి ప్యాక్ చేశారు. మళ్ళీ ఆ స్మెల్ వేరే వంటలకి రాకూడదని చెప్పాను కదా. ఎండు చేపలు ఇవి కూడా 2-3 కవర్లు ఉన్నాయి. ఏమేమి చేపలు ఉన్నాయో అయితే చూపిస్తాను. వీటి పేర్లు కూడా నాకైతే పర్టికులర్గా తెలీదు, మాకు ఇక్కడ దొరకవని కాదు, ఎప్పుడు ఇంటి దగ్గర నుండే పంపిస్తుంది. మేము ఇక్కడైతే ఇవి అయితే కొనుక్కోము. ఒక్కసారి పంపిస్తే ఈ చేపలనే సంవత్సరం అంతా కూడా చేసుకుంటుంటాము, ఎప్పుడు ఒక్కసారి చేసుకుంటుంటాము. చేపలు తినటం ఇష్టమే కానీ ఆ స్మెల్ ఎక్కువగా ఉంటుంది, పక్క ఉన్న వాళ్ళకి నచ్చదని ఎప్పుడో ఒక్కసారి అయితే చేస్తుంటే, రెగ్యులర్గా అయితే చేయను. ఈ చేపల పేరు అయితే నాకు తెలిసి వీటిని మేము తాటాక చేపలు అంటాం, కొంతమంది వీటిని ఉప్పు చేపలు అని కూడా అంటుంటారు. మిగిలిన చేపల పేర్లు అయితే నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా కూడా పిలుస్తుంటారు. ఈ సంక్రాంతి కానుకలో వచ్చిన వాటిల్లో బాగా ఉపయోగపడింది, మంచిది పంపించింది అన్నది నిమ్మకాయలు అండి. నిమ్మకాయలు మా వారికి బాగా నచ్చినాయి, అలాగే వెండి చేపలు కూడా నచ్చినాయి. మిగిలిన పిండి వంటలు తను ఏవి ఎక్కువగా తినడు. ఈ వచ్చిన వాటిల్లోనే ఇక్కడ అందరికి పక్కన వాళ్ళకి పంచుతాను. అరిసెలు, పప్పు చెక్కలు అంటే ఇక్కడ వాళ్ళకి ఇష్టం. ప్రతి సంవత్సరం ఈ విధంగానే మా అమ్మగారు పంపిస్తారు. వాటిని నేను ఇక్కడ పక్కన వాళ్ళందరికి కూడా షేర్ చేసుకుంటాను. పండగ అంటేనే కదా పక్కన వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి ఇచ్చి పుచ్చుకోవడం, అందులోనే ఆనందం ఉంటది. ఇవి పుట్టింటి నుండి వచ్చిన సంక్రాంతి పండుగ కానుకలు. మీకు పండగ కానుకలు వచ్చినాయో లేదో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.